ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ చందా నగర్ ముకుందా జ్యువెలర్స్ ఓపెనింగ్ సోన్ నో మేకింగ్ నాకు మీకు డబ్బు రావాలని ఎవరికి మీకు నాకు డబ్బు వచ్చింది ఆల్రెడీ ఆ ఎనఫ్ ఎలా వచ్చింది ఎలా సంపాదించారు సంపాదన సంపాదించాలనే కసి ఉంటుంది కాబట్టి సంపాదిస్తాం అంటే నేను ఎలా నమ్ముతా అంటే ఒక సామెత ఉంటుంది వీడి జాతకమే బాగుంటే వీడి జాతకాలు ఎందుకు చెప్పుకుంటాడు సో నా జాతకం బాగుంది అని ప్రూవ్ చేసుకోవడానికి ద ఫస్ట్ ఎవర్ ఆస్ట్రాలజర్ రేంజ్ రోవర్ వాడేటువంటి జ్యోతిష్కుని నేను ఒక్కనే ఇండియాలో సో అన్ని లగ్జరీస్ లైఫ్లో ఎంజాయ్ చేస్తేనే వేరేవాడికి మనం మాట్లాడేటువంటి రైట్స్ ఉంటాయి అనేటువంటి ఉద్దేశం నాది ఓకే ఎగ్జాంపుల్ చెప్తా ఎగ్జాంపుల్ చెప్తా ఒక తండ్రి ఒక పది ఫోటోలు ఒక టెండూల్కర్ ఫోటో మోడీ ఫోటో అమిత్ షా ఫోటో ఒక ప్రముఖ హీరోయిన్ నయనతార ఫోటో లేకపోతే ఒక రేవంత్ రెడ్డి ఫోటో చంద్రబాబు నాయుడు ఫోటో ఇట్లా అన్ని తీసుకెళ్ళి పెట్టి ఇంట్లోకి వెళ్ళి తన కొడుకును పిలిచి ఈ ఫోటోలో నువ్వు నువ్వే ఎవరు కావాలనుకుంటున్నావు అని అడిగితే వాడు అక్కడ ఉన్నటువంటి ఫోటోలో ఏదో ఒక ఫోటో పిక్ చేసుకుంటాడు కానీ ఏ కొడుకు కూడా నీలాగా కావాలనుకుంటున్నా నాన్న అని చెప్పాడు ఆ సిగ్గు వీడికి ఉండదు అలా పెంచగలిగినటువంటి తత్వం వీడికి ఉండదు సో నేను ఆ టైపు కాదు నా కూతురు కానీ నా కొడుకు కానీ నీలాగా పెరగాల నాన్న నీలాగా నేను ఒక రోల్ మోడల్ అయితే నాన్న అనిపించుకునేటువంటి పరిస్థితి ఉన్నది మీ ఫోటో కూడా పెడతారు అక్కడ పెట్టను నేను అసలు పెట్టనే పెట్టను నా కూతురే ఇవన్నీ నా కొద్దు అని నా పక్కకు జరిపి నేను నీలాగా తయారవుతా అని చెప్తుంది నా కూతురు సో దట్ ఈస్ మై ఎయిమ్ సో ఎయిమ్ కదా సక్సెస్ నేను ఇవాళ నా కూతురు నన్ను చూస్తే నా తండ్రి నాకు రోల్ మోడల్ అని చెప్తుంది రోల్ మోడల్ అని చెప్పాలంటే అన్ని రకాలుగా ఉండాలి తను మనం మనము ఒక కూతుర్ని చూసుకునే విధానంలో ఉంటుంది ఒక భార్యను చూసుకునే విధానంలో ఉంటుంది అలాగే సామాజికంగా మనం మన కూతురికి ఏమి ఇస్తున్నామో కొడుకుకి ఏమిస్తున్నాము సమాజంలోకి వాళ్ళని ఎట్లా వదులుతున్నాము అనేటువంటిది కూడా అది ముఖ్యమైనటువంటి విషయం సో ఇవన్నిటికీ సంసిద్ధతను వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితి వీటిని తయారు చేయాల్సినటువంటి పరిస్థితి నా మీద ఉంటుంది సో నన్ను ఫస్ట్ ఎవరు కూడా క్వశ్చన్ చేయడానికి వీలు లేదు అంటే నా దగ్గరకు వచ్చేవాడు వేణుస్వామి నీ జాతకం బాగుంటే నువ్వు జాతకాలు ఎందుకు చెప్పుకుంటావు సో ఇప్పుడు నేను ఒక హీరోయిన్ తయారు చేయాలి అంటే ఎలా తయారు చేయాలో నాకు తెలుసు అంటే ఆమె జాతకంలో యోగం ఉంటే ఆమెను సూపర్ స్టార్ని ఎలా చేయాలో నాకు తెలుసు ఒక హీరోని సూపర్ స్టార్ చేయాలో నాకు తెలుసు పూజలు పూజలతోనే అయిపోతారా పూజలతోనే అయిపోతారు అంటే వాళ్ళకి టాలెంట్ అవసరం లేదు వాళ్ళకి టాలెంట్ జాతకం ఉంటేనే అంటున్నారు కదా యోగం ఉంటేనే అవుతారు కనిపించింది అవును వాళ్ళకి ఒకవేళ టాలెంట్ లేక లేకపోతే అసలు టాలెంట్ అనేది ఇండస్ట్రీలో ఎవరికీ ఉండదు ప్రాక్టీస్ మేస్ పర్ఫెక్ట్ ఓకే దానంత పనికి మాలిన మాట ఇంకోట్లేదు శివ రాగానే ఫస్ట్ ఇంటర్వ్యూలోనే ఇరగదీయడు ఇరగదీయడు శివ ఒకటో ఇంటర్వ్యూకు శివ వందో ఇంటర్వ్యూకు నక్కకు నాగలో అనుకున్నంత తేడా ఉంటుంది మరి శివ ఫస్ట్ ఇంటర్వ్యూలోనే టాలెంట్ ఇరగదీసిండా ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అంత ఛాన్స్ ఇవ్వట్లేదు కదా ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవరు ఇక్కడికొచ్చి ప్రాక్టీస్ చేసుకుంటాం అంటే ఛాన్స్ రావట్లేదు కదా ఆటోమేటిక్ టాలెంట్ అనేది మనము ప్లే చేస్తున్న రోల్స్ ను బట్టి వస్తుంది డైరెక్ట్ గా అల్లు అర్జున్ గంగోత్రి సినిమాలో చూసిన అల్లు అర్జున్కు త్రీలో చూసిన అల్లు అర్జున్కు కోడి పిల్లల యొక్క కళ్ళు తిరిగి కింద పడతాం అందరం ఆయన ఆయన హావభావాలు కానీ ఆయన ముఖవర్చస్సు కానీ గంగోత్రి సినిమాలో ఉన్నటువంటి అల్లు అర్జున్కు త్రీకి మరి గంగోత్రి గంగోత్రిలోనే లాగా ఎందుకు లేడు అల్లు అర్జున్ అంటే మరి అప్పుడు టాలెంట్ లేదా సో ఇక్కడ ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అంటే కొన్ని పనికి మాలినటువంటి మాటలు మాట్లాడేటువంటి ఎప్పుడో యాభై ఏళ్ళ కింద సామెతలను తీసుకొచ్చి రుద్దే ప్రయత్నం చేస్తారు సో ఇక్కడ టాలెంట్ అనేది పక్కన పెడదాం అవకాశం ముఖ్యం నువ్వు టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలంటే అవకాశం ముఖ్యం శివ అనేవాడు యాంకరింగ్లో తోపు తురుము అని ప్రూవ్ చేసుకోవాలంటే అవకాశం ముఖ్యం అవకాశం లేకపోతే శివలో టాలెంట్ ఉండదు ఆ టాలెంట్ డెవలప్మెంట్ ఉండదు సో ఇక్కడ ఏంది అంటే అవకాశాలు రావడం కోసం మనం ప్రయత్నం చేస్తాం ఒక సీఎం సీట్ ఎక్కడం కోసం సీఎం ఏం చేస్తాడు అని తెలవాలి అంటే సీట్ ఎక్కాలి సీట్ ఎక్కిన తర్వాత సీఎంగా అయినా పనికి వస్తాడా రాడని డిసైడ్ అవుతుంది అట్లనే ఒక అమ్మాయి హీరోయిన్ అయిన తర్వాత ఈ అమ్మాయికి అంత సీన్ ఉందా లేదా అనే విషయం తెలుస్తుంది సో మనం కనుక నయనతరం తీసుకున్నా సమంతం తీసుకున్నా ఏ హీరోయిన్ తీసుకున్నా ఏ హీరోని తీసుకున్నా వాళ్ళ ఫస్ట్ సినిమాకు వాళ్ళ మూడో సినిమాకు వాళ్ళ ముప్పయో సినిమాకు ఎక్స్ట్రీమ్ చేంజెస్ ఉంటాయి సో ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి అంటే ఫస్ట్ సినిమాకు టాలెంట్ లేదు టాలెంట్ లేదు వాళ్ళు సానబట్టబడతారు వాళ్ళకు వచ్చేటువంటి క్యారెక్టర్ల ద్వారా వాళ్ళు ఆ లెవెల్కి వస్తారు అట్లనే ఒక గ్రామస్థాయి సర్పంచ్ నుండి మా స్టార్ట్ అయినటువంటి వ్యక్తి వాళ్ళ రాష్ట్రానికి తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి అంటే ఆయన ఆయన ప్లానింగు ఆయన ఎట్లా చేయాలి ఎట్లా సీఎం కావాలి అనే ఆలోచనల ద్వారా ఇక్కడికి వచ్చిండు తెలో తెలంగాణలో కాంగ్రెస్లో ఎంతోమంది తోపులు తూర్ములు ఉండంగా రేవంత్ రెడ్డి ఎందుకు సీఎం అయ్యిండు అంటే రేవంత్ రెడ్డి టార్గెట్ సీఎం పదవి మధ్యలో ఉండేవాళ్ళు వేరే వాళ్ళందరూ టార్గెట్ సీఎం పదవి కాదు కానీ రేవంత్ రెడ్డి మాత్రమే అన్ని కష్టాలు పడ్డాడు రేవంత్ రెడ్డి మాత్రమే సీఎం టార్గెట్ చేసుకొని వాళ్ళ పదవి వచ్చింది సో ఇది ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ సో మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్ట్ అవుతాం అంతేకాని టాలెంట్ అనేది టాలెంట్ చూపించుకోవాలి అంటే అవకాశం రావాలి అవకాశం వచ్చిన దాన్ని వాడుకోవాలి అన్నిటికంటే ధైర్యం కావాలి దెర్ ఇస్ నో డెవలప్మెంట్ ఇన్ కంఫర్టబుల్ జోన్ కలియుగంలో కంఫర్టబుల్ జోన్లో ఎప్పుడూ డెవలప్మెంట్ ఉండదు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో మనం గనక కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులను తీసుకుంటే ఒక రేవంత్ రెడ్డి మినహా ఎవరు కూడా జైలుకి వెళ్ళలేదు రేవంత్ రెడ్డి జైలుకు వెళ్ళడానికి కూడా సంసిద్ధత వ్యక్తం చేసినాడు అలాంటి ఫైటింగ్ చేసినాడు అంటే కంఫర్టబుల్ జోన్ దాటి రిస్క్ జోన్లో ఫైట్ చేయడం వల్ల ఇవాళ సీఎం అయినాడు మిగతా వాళ్ళందరూ ఎక్కడనో దగ్గర భయపడ్డమో బాధపడ్డమో వెనకడేయడం వల్ల వాళ్ళు అక్కడే ఉండిపోయారు ఈయన మాత్రమే జైలుకు వెళ్ళి మరీ ఫైట్ చేసి వాళ్ళ సీఎం అయింది అంటే ఎవరైతే కష్టపడతారో వాళ్ళకు ఫలితం దక్కుతుంది ఎవరైతే కంఫర్టబుల్ జోన్ లో ఉంటారో వాళ్ళు కంఫర్ట్ లెవెల్ అట్లనే ఉంటది సో సమాజంలో మనం బయటికి వచ్చి ఫైట్ చేసి అన్నిటినీ ఎదుర్కొని పది మందితో దొబ్బులు తిని సోషల్ మీడియాలో దొబ్బించుకొని కింద కామెంట్లు పెట్టించుకొని బండనా ఏదవా దొంగనా ఏదో అని కామెంట్లు పెట్టించుకొని సో ఇవన్నీ ఓవర్కమ్ అయ్యి సమాజాన్ని అర్థం చేసుకొని ఓహో వీడంతా పనికి మాలిన విధవలు కామెంట్ల రూపంలోనే ఉంటారు అని మనం ఫైట్ చేస్తూ ముందుకు వెళ్తేనే మనకు లైఫ్ దొక్కుతుంది ఇప్పుడు రేవంత్ గారి గురించి మాట్లాడ రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడారు కాబట్టి ప్రజెంట్ జనాల్లోని నెగిటివిటీ అయిన నేను నేను ప్రిడిక్షన్స్ని కానీ వేరే వాటిని చెప్పట్లా నేను ఒక మంచి మంచి విషయాన్ని తీసుకొని మాత్రమే చెప్తా ఉన్నాను నేను నేను మంచి విషయాన్ని మాత్రమే తీసుకొని చెప్తా వేణుస్వామి గారు ఎప్పుడు అంటే లైక్ ఇందాక మాట్లాడుతున్నట్టే హీరోయిన్లు మనం మనం టాలెంట్ ఉన్న వాళ్ళు చేస్తాం ఎక్కువ వేణుస్వామి దగ్గర చేసుకున్న యాక్ట్రెస్ అమ్మాయిలే ఎందుకు వచ్చి చేయించుకుంటుంటారు పూజలు వేణుస్వామి గారి దగ్గర ఒక రాజు కావాలంటే రాజ్యం కావాలి ఒక రాణి కావాలంటే రాజు ఉంటే సరిపోతుంది అర్థం కదా అర్థం కాలేదా ఒక వ్యక్తి రాజు కావాలంటే రాజ్యాన్ని సంపాదించాలి అవును రాజ్యాన్ని సంపాదించాలంటే సగం సగం జీవితం సంక నాకిపోతుంది ఒక వ్యక్తికి అంటే శివ అనే వ్యక్తి ఒక వంద కోట్ల రూపాయలు సంపాదించాలంటే సగం జీవితం సంక నాకిపోతుంది అవును రైట్ కానీ శివను పెళ్లి చేసుకోవడానికి ఒక అమ్మాయికి మ్యాక్సిమం టెన్ మినిట్స్ చాలు ఎస్ అంటే శివ నష్ట చాలు ఒక అమ్మాయి నచ్చితే చాలు పని అయిపోయింది అంటే పది నిమిషాల్లో ఆ అమ్మాయి వంద కోట్ల వార వారసరాలు అయిపోయింది అలాగే వంద కోట్ల అధిపతి కూడా తన తనకు దక్కిండు సో అమ్మాయిల డెవలప్మెంట్ అనేది ఎక్స్ట్రీమ్గా ఉంటుంది ఎక్స్ట్రీమ్గా ఉంటుంది ఉదాహరణ ఒక ఇంటర్వ్యూకు పది మంది అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు వస్తే ఈ పది మంది అమ్మాయిల ఇంటర్వ్యూలు అయిపోయినాక వీళ్ళు సెలెక్ట్ కాకపోతే వాడి అదృష్టం మహాసుడిగా ఉంటే వాడు వస్తాడు సీన్లోకి అంతే తప్ప నైంటీ నైన్ పర్సెంట్ వీడి ఇక్కడనే గతం అయిపోతారు అమ్మాయిల దగ్గరనే వానికి అంత అవకాశం ఉండదు సో కలియుగం అనేది రెండు వేల రెండు తర్వాత షిఫ్ట్ అయింది ఒకప్పుడు ఆడవాళ్ళకు అవకాశాలు తక్కువ మగవాళ్ళకి ఎక్కువ ఇప్పుడు టోటల్ రివర్స్ అయింది ఏంటంటే నైన్టీ ఫైవ్ పర్సెంట్ అవకాశాలు అమ్మాయిలకే ఉంటాయి ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే అబ్బాయిలకు ఉంటాయి అందుకే ఇప్పుడు అబ్బాయిలందరూ మారిపోతున్నారు మారిపోతున్నారంటారా బెస్ట్ కదా ఇప్పుడు మొత్తం జెండర్ అంతా మారిపోతున్నారు కారణం ఏంటంటే అమ్మాయిలకు ఉండేటువంటి వెసులుబాటు అబ్బాయిలకు ఉండదు నేను అదే చెప్తున్నా ఇప్పుడు మగవాడు కష్టపడి పైకి రావడానికి చాలా టైం తీసుకుంటుంది ఆడవాళ్ళు పైకి రావడానికి చాలా ఈజీగా పైకి వస్తారు నేను అనేది ఏంటంటే వాళ్ళ కష్టముతో పాటు వాళ్ళ గ్లామర్ వాళ్ళకు తోడవుతుంది అవును ఇప్పుడు అదే ఇప్పుడు మీరు ఏ పాయింట్ చెప్పారు అర్థమైంది ఇప్పుడు అమ్మాయిలకి ఎలాగో అవకాశాలు ఉన్నాయి కదా మరి ఆల్రెడీ అలాగే ఎలాగో అవకాశాలు వస్తాయి కాబట్టి మరి మీరు వాళ్ళని ఎందుకు అమ్మాయిలనే చూడడం అమ్మాయి అంటే రాని వాళ్ళకు నేను చూస్తున్నా ఇప్పుడు వచ్చిన వాళ్ళు నా దగ్గరికి రారు కదా ఓకే ఇప్పుడు కరోనా వస్తేనే హాస్పిటల్కి పోతాడు కానీ కరోనా రాకముందు పడుకోడు కదా హాస్పిటల్ సో అట్లనే వేణుస్వామితో పని ఉంటేనే వస్తారు రెండవది అమ్మాయిలకు ఉండే వెసులుబాటు ఏంటంటే అబ్బాయిలు కూడా చేసుకుంటారు నా దగ్గర కానీ అబ్బాయిల డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది ఉదాహరణ నా దగ్గరికి వచ్చే అమ్మాయిలు ఓన్లీ సినిమా కోసం రారు చాలామందికి తెలియదు ఈ విషయం అంటే చాలామంది ఏమనుకుంటారు అంటే వేణు సామర్ గారికి వచ్చే అమ్మాయిలు సినిమా కోసమే వస్తారు రారు నా దగ్గరికి వచ్చే అమ్మాయిలు ఒక రాజకీయ నాయకురాలిగా వక్తగా కావాలని వస్తారు సో పొలిటీషన్ పొలిటీషియన్ కావాలని వస్తారు అన్నిటికంటే ఎంటర్ప్రెన్యూర్ కావాలని వస్తారు ఒక బోటికో లేకపోతే ఒక గోల్డ్ షాపో ఏదో పెట్టుకొని బిజినెస్ కోసం వస్తారు సో నా దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళల్లో పది మందిలో ఒక్కళ్ళు ఇద్దరు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు వస్తారు ఎనిమిది మంది వేరే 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 వ్యాపారాలకు సంబంధించి చాలా ఉన్నాయి ఇప్పుడు లైజనింగ్ చేసేవాళ్ళు ఉన్నారు చాలామంది తెలియదు ఇప్పుడు ఢిల్లీలో లైజనింగ్ చేసే వాళ్ళు వంద మంది అమ్మాయిలు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు అంటే పెద్ద పెద్ద కాంటాక్ట్లు ఇప్పించే వాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు సో అలాంటి వాళ్ళు నా దగ్గరికి ఎక్కువగా వస్తారు అంటే నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఈ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఇలాంటి వాళ్ళు రారు నేనేమంటానంటే జాబ్ ఈజ్ ఏ బిగ్గెస్ట్ స్కామ్ ఇన్ ది వరల్డ్ ప్రపంచంలో ఉద్యోగం అనేది అతిపెద్ద స్కామ్ సో దాన్ని ఇప్పుడు ఒక ఒక కోతి ఉంది ఆ కోతికి మీరు డజన్ అట్టి ఇవ్వండి ఒక రెండు వేల రూపాయలు ఇవ్వండి అది రది నటుపాడే తీసుకుంటుంది కానీ ఈ రెండు వేల రూపాయలతోటి నేను ఒక పది గెలలు కొనుక్కుంటా నాలెడ్జ్ దానికి లేదు అంటే ఒక రకంగా జాబ్ అనేది ఇచ్చి ఆ వ్యక్తిని మనం మోసం చేయడం సో జాబ్ అలవాటు అయిపోయిన వాడు కంఫర్టబుల్ జోన్లోకి వెళ్ళిపోతాడు సో నేనేం చెప్తాను అంటే ఆ జాబు నుండి మనమే వంద జాబులు ఇచ్చే స్థాయికి ఎదగాలి అనే కసి ఉండి అక్కడికి వెళ్ళాలి ఆ కసి ఉంటేనే పని లేదు కలియుగంలో కష్టపడి అనే మాట మాట్లాడితే దానంత దరిద్రం ఇంకోటి లేదు కష్ట ప్రతి ప్రపంచంలో అతి పెద్దగా ఎక్కువగా కష్టపడేది గాడిది అది ఈ పాటకి ఎక్కడో ఉండాలి అది లేదు రైట్ సో మనం కష్టపడడం కాదు బ్రెయిన్తో చేయాలి కష్టంతో పాటు బుర్ర ఉండాలి కష్టం అనేది పనిచేయదు నేను ఏమంటున్నానంటే మన ఈ ప్రపంచంలో బాగా కష్టపడేటువంటి మనిషి డ్రైనేజీలోకి దిగి పనిచేసేటువంటి సేవకుడు సో ఆయన పడే కష్టానికి పర్ డే పది లక్షలు ఇచ్చినా తక్కువనే కానీ మనం ఆయనకి అట్లా ఇవ్వట్ల అంటే ఇక్కడ బ్రెయిన్తో పని చేసేవాడికే డబ్బు మిగులుతుంది నేను మాట్లాడేది బ్రెయిన్తో కానీ అమ్మాయిలకు బ్రెయిన్ కంటే కూడా వాళ్ళ అందముతో పని చేస్తే డబ్బులు దొరుకుతాయి ఇప్పుడు ఇవాళ మనకు ఇప్పుడు మనం ఉన్నాం నువ్వో నేను ఒక ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ పెడితే ఎవరు చూడు ఎవ్వరు చూడు అదే ఒక అమ్మాయి పెడితే రెండు మిలియన్ వెళ్ళిపోతుంది ఇప్పుడు అదే కదా జరిగేది ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ కింద ఇప్పుడు బెట్టింగ్ యాప్స్లో వీళ్ళు ఎందరు ఎందుకు వచ్చారు అంటే వాళ్ళను ట్రాప్ చేసేవాడు కూడా ఈ అమ్మాయిలకు రెండు మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు కనీసం మిలియన్కు రీచ్ అవుతుంది వీళ్ళ వీడియో అనే ఉద్దేశంతో పెట్టిస్తున్నాడు సో పెట్టడం ఎందుకు ఏంటి అనవసరం పక్కన పెడితే వాళ్ళకుండే క్రేజ్ అమ్మాయిలకు ఉండే క్రేజ్ అలాంటిది నేను అదే చెప్తున్నాను ఆ క్రేజ్ అమ్మాయిలకు చాలా ఈజీగా వస్తుంది ఎందుకంటే గ్లామర్గా ఉండే అమ్మాయిలు చాలా ఈజీగా జనాల్లోకి వెళ్ళిపోతారు సో చాలా వాళ్ళకుండే అవకాశాలు చాలా ఎక్కువ